Hey Srinivas.
Hi Meera.
ఏంటి సడన్ గా ఫార్మల్ డ్రెస్ వేసుకున్నారు? అది చెప్పిన టైంకి వచ్చేసారు, ఏమైంది? ఏదైనా ప్రాబ్లమా?
ప్రాబ్లం ఏమీ లేదే.
షూర్?
షూర్ మీరా.
ఇది వండరే. నుంచున్నారండి, కూర్చోండి. Sit sit. చెప్పండి, ఏంటి విషయం?
అదేంటి మీరా, నువ్వే కదా రమ్మన్నావు.
ఓ సారీ సారీ, నేనే రమ్మన్నాను కదూ. ఆ ఎందుకు రమ్మన్నాను? ఆ నేను ఎలాంటి కండిషన్స్ పెట్టినా ఒప్పుకునే ఒక అబ్బాయిని మా డాడీ సెలెక్ట్ చేశారు. ఇంకో ఫైవ్ మినిట్స్ లో ఫస్ట్ టైం మేము మీట్ అవుతున్నాం. ఒక కప్ కాఫీ, తర్వాత సినిమా. శ్రీనివాస్, ఏమైంది?
నో మీరా, ఏం లేదు.
ఇక్కడికి ఎందుకు రమ్మన్నానంటే నేను పెళ్లి చేసుకోబోయేవాడిని మీరు చూడాలి కదా. అట్లీస్ట్ తనని చూసైనా మారడానికి ట్రై చేస్తారు కదా. If you don't mind, తను వచ్చేసరికి మీరు ఇక్కడే ఉంటే తనకి మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేయాల్సి వస్తుంది. అలాగే సిగ్నల్స్, అమ్మాయిలు, ఆ చరిత్రలు చెప్పాల్సి వస్తుంది. అంతేకాదు you know personal గా మాట్లాడుకుంటాం. So
Check it out, yo.
Meera?
hi.
Hey.
Hello,
Hey.
అక్కడ కూర్చొని please. So Sanjay, how are you? మీ గురించి డాడీ చాలా చెప్పారు.
Hmm.
How's your work?
Excuse me sir, order please. Sir, order please.
Huh? Uh, one lemon juice.
Ma'am?
Uh, What can I have? Something that
Hey, just make it two lemon juice. That's it.
Okay sir.
Go, go, go. Uh, Meera, నీ weight ఎంత?
Excuse me?
What's your weight, Meera? Weight, weight.
Fifty eight kgs.
fifty-eight kilograms. And your height?
ఏ ఎందుకు?
Come on, Meera, tell me your height.
I'm five five.
Five, five inches, fifty-eight kilos, then. Um, oh, shit! Huh? Oh, oh, sorry, sorry. Oh, నీ బిఎంఐ చూసి షాక్ అయ్యాను. అట్రాషియస్. నువ్వేంటి తెగ మెక్కుతావా?
ఏంటి?
మీరా, ఇప్పుడు నీకు ట్వంటీ టూ ఇయర్స్. ఈ ఏజ్ కి ఫైవ్ కిలోస్ ఎక్కువ ఉన్నావంటే మరి ఇంకో ఫైవ్ ఇయర్స్ కి ఎయిట్ కిలోస్ ఎక్కువ ఉంటావు. సో నెక్స్ట్ టెన్ ఇయర్స్ కి ట్వెల్వ్ కిలోస్ ఎక్కువ ఉంటావు. అప్పుడు అందరు నిన్ను ఆంటీ ఆంటీ అని పిలుస్తారు. ఆల్రెడీ నువ్వు ఆంటీలానే ఉన్నావు అనుకో. అఫ్ కోర్స్ అది మన ప్రాబ్లం కాదు ఇప్పుడు.
Yeah.
That's another issue, forget it. So what am I suppose to ask? Meera, నీ స్కూల్ ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ లో నీకేగా first prize? I mean winter dress competition.
లేదు, ఇప్పుడు అదెందుకు?
Hey, don't lie, don't lie. నీకే ఫస్ట్ వచ్చి ఉంటుంది. ఇలా ఆకుపక్షిలా ఆకుపచ్చ కలర్లో పిచ్చి పిచ్చిగా డ్రెస్ వేసుకొచ్చావు, డెఫినెట్ గా నీకే ఇచ్చి ఉంటారు. I'm sure about that.
కర్మ కర్మ.
Meera, hey, I was just kidding here. Hey Meera, Meera, just relax, don't get moody. Smile, smile, laugh. Meera, పళ్ళు, గాష్, మీరా పళ్ళు కనిపించిన నవ్వకు Meera, please please. Excuse me, ఆవికి lemon juice వద్దు, ప్లీజ్ క్యాన్సిల్ that. తీసేయండి తీసేయండి. ఇక్కడ బాగా కొవ్వు పెరిగేలా స్వీట్స్ ఏమన్నా ఉన్నాయా? అంటే నేత్తో చేసిన బొబ్బట్లు, పూర్ణాలు, ఈ స్వీట్స్ తో పాటు ఫుల్ ఫుల్ మీల్స్ ఉందా? ఆంటీ కావాలి.
సారీ సార్, అలాంటివి ఇక్కడ ఉండవు.
Oh shit, don't worry Meera, పక్కనే పారడైజ్ హోటల్ ఉంది. నీలాంటి వాళ్ళ కోసం స్పెషల్ ఆఫర్, ఒక్క ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ కొంటే ఇంకొకటి ఫ్రీ. ఆ లెగ్ పీస్ లోని నీ గ్రైండర్ లో వేసి. What the hell? నీకు స్క్రూ లూజా?
ఎవరికి రా స్క్రూ లూజు? నాకు స్క్రూ లూజా? నీకేరా లూజు? నీ బాబాకి లూజు. నువ్వెవైనా పెద్ద పోటగడవా? క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ అడుగుతున్నావు. ఒక అమ్మాయితో ఎలా మాట్లాడాలో కూడా తెలీదు. హైట్ ఎంత, వెయిట్ ఎంత, వయసు ఎంత, నీకెందుకురా ఇవన్నీ? మిలిటరీ సెలక్షనా, పోలీస్ సెలక్షనా? దొంగోళ్ళు పట్టుకునే వాడ్లా ఉన్నావు నువ్వు. నీ మొహం, నీ డ్రెస్. రే చింపాంజీ, నా ఇష్టం వచ్చినట్టు డ్రెస్ చేసుకుంటా, నువ్వెవడా నన్ను అడగడానికి? హాలీవుడ్ సినిమాల్లో జూనియర్ ఆర్టిస్ట్ లా డ్రెస్ చేసుకొచ్చా.
Me?
ఏ చిపా.
Hey, mind you what you.
రే ఏంట్రా మైండ్ your words? నువ్వు మైండ్ చేసావా? నువ్వు నన్ను అన్న మాటలకి మా డాడీతో చెప్పి నిన్ను బొక్కలో తోంచి నీ బొక్కలు.
Hey, ఏంటే రోడ్ సైడ్ బజార్ దానిలో అరుస్తున్నావు? పబ్లిక్ లో ఎలా బిహేవ్ చేయాలో తెలీదు. నువ్వేదో మంచి ఫ్యామిలీ నుంచి వచ్చావు అనుకున్నాను. ఓహో, నువ్వు ఆటేద్దానివా? ఫస్ట్ టైం మీట్ అయినప్పుడు హక్ చేసుకునే కల్చర్ తెలియదు కానీ దొరికినవన్నీ అడ్డంగా తిని గుండ్రంగా గున్నెనగులా తయారవడం మాత్రం తెలుసు నీకు. ఏదో లైట్ గా నవ్వమంటే ఈ ఈ అని నవ్వి ఇక్కడ ఉన్న వాళ్ళని భయపెట్టాలా? ఫ్లైట్ లో కూడా ఇలాగే ఈ ఈ అంటూ ఇగిలించి కూడా తిరుగుతావా? కొంచెం కూడా హెల్త్ కాన్షియస్నెస్ లేదు, మేకప్ సెన్స్ లేదు, డ్రెస్ సెన్స్ అసలే లేదు. చేపల మార్కెట్ లో ఎండు చేపలు అమ్ముకునే దానిలో ఉన్నావు నువ్వే ఆరోస్ అంటే నిన్ను పెళ్లి చేసుకుంటే పిట్స్బర్గ్ లో పీనట్స్ అమ్ముకోవాలి. చిపా పోవే. Thank God I'm safe. కోటే మొహం పిజ్జా అయిపోద్ది.
పోరా పిచ్చన డాష్, వాడు మనిషే లేకపోతే చింపాంజీయా? ఎన్ని మాట్లాడేసి వెళ్ళిపోయాడు. సారీ మీరా, నువ్వింత సన్నగా ఉంటే నిన్ను చూసి గున్నేను కంటాడా? Stupid fellow. మీరా, నేను నీకోసమే సైలెంట్ గా ఉన్నాను, లేదంటే నీ గ్లామరస్ గ్రీన్ డ్రెస్ మీద కమెంట్ చేశాడే అప్పుడే వాడి బ్యాక్ పంచర్ చేసేవాడిని. సీరియస్ గా చెప్తున్నాను మీరా, నీ కండిషన్స్ ఒప్పుకునే కుర్రాడు దొరుకుతాడో లేదో కానీ నీ మనసుకు నచ్చి నాలాంటి మంచి కుర్రాడు తప్పకుండా దొరుకుతాడు. అది కాదు, నువ్వు నన్నే ప్రేమించాల్సిన అవసరం లేదు, కానీ ఇలా కోటేసుకున్న కోతిన డాషులతో మాత్రం తిరగొద్దు మీరా. నువ్వేం దిగులు పడకు మీరా, వాడు ఎక్కడున్నా సరే వెతికి కనిపెట్టి. మీరా సరే ఓకే మీరా, నువ్వు మూడోటుగా ఉన్నావు, నేను డిస్టర్బ్ చేయను మీరా. నేను నీకు తర్వాత కాల్ చేస్తాను, లేదంటే ఎస్ఎంఎస్ పంపిస్తాను. Okay, don't worry Meera. Meera నేనున్నాను మీరా. మీరా
ఎస్.
రే బావా, ఆ సముద్రంలో దూకి సొరకెరవుతానేమో గానీ ఆ మీరా మొహం మాత్రం చూడండి రా. ఇది నీ మీద రా.
ప్రేమికురాలు పరారైన బాపతులు, స్నేహితులను నమ్మి మోసపోయిన బాధితులు, ఇటువంటి లౌకిక విషయాలకు లోబడక లొంగిపోక సన్యాసులై ఆధ్యాత్మిక చింతనలో మునిగి తేలడానికి నా సహాయాన్ని అర్థించొచ్చిన భక్తులందరికీ ఈ సత్తెనపల్లి సత్యానంద సదాశీర్వాదములు.
గురువే శరణం. ఈడు రియలేనా?
ఇదిగో నా చేతిలో ఉన్నదే, ఇదేమిటి?
అరటిపండు.
అన్న మన శ్రీకాకుళమా?
ఏంటి కనిపెట్టేసినావా?
ఈ అరటిపండు చూస్తే మీకేమనిపిస్తుంది?
బేగం ఎక్కేయాలనిపిస్తుంది.
అన్నా, ఆయన మనందరికీ ఏదో ఒక ముఖ్యమైన విషయం చెప్దాం అనుకుంటున్నారు. నువ్వు కొంచెం మూసుకోవా?
ఈ లౌకిక ప్రపంచం నుంచి ప్రేమ, స్నేహం, కుటుంబం, సమాజం అనే ఈ నాలుగు విషయాలను మనిషి జయించగలిగినప్పుడే ఆధ్యాత్మికం అనే మధురమైన ఈ పండు దొరుకుతుంది.
రెండు రూపాయలు ఇస్తే బడ్డీ కొట్లో దొరుకుతుంది కదేంటి?
రే, ఇక్కడ నువ్వు తింటానికి వచ్చావా తింటానికి వచ్చావా?
అచ్చట అలజడి ఏమిటి నాయనా?
ఎంతో జనరల్ నాలెడ్జ్ మాకు లేదా?
అందరూ తమ కన్నులు మూసుకొని దీర్ఘమైన ధ్యానంలోకి వెళ్ళి ఈ జగమును మరచి శ్రీకృష్ణుని వేణుగానమును విని తరించండి.
గుద్దేస్తాను రే. వేణుగానం ఇంత బ్యాడ్గా ఉంటుందా? స్వామి, నాకు ఇసుక ఇసుక అని వినిపిస్తాను స్వామి.
ఇసుక ఇసుకని వినిపిస్తుందా?
అవును స్వామి, మాకు ఇసుక ఇసుకనే వినిపిస్తుంది.
మీ అందరికీ ఇసుక ఇసుకని వినిపిస్తుందా? నాకు ఇసుక ఇసుకనే వినిపిస్తుంది. ఇది మనందరం కలిసి మరోమారు ప్రయత్నిద్దామా?
మళ్ళీ నాకు ఇసుక ఇసుక వినిపిస్తుంది ఏంటి?
హాయ్.
రే పోరా.